నమస్తే friends, welcome to Citizen Guru. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఆన్లైన్లో రేషన్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఇక్కడ E P D S dot Telangana dot G O V dot in అని క్లిక్ చేయండి. ఇలా ఎంటర్ చేసిన వెంబడే మనకు ఈ విధంగా స్క్రీన్ కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు Fsc search అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ Fsc search అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు స్క్రీన్ పైన ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ Ration Card సెర్చ్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటవది Fsc search, రెండవది ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్, మూడవది status of rejected ration card search అనే మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఎఫ్ఎస్సిఆర్ నంబర్తో, Ration Card నెంబర్తో, ఓల్డ్ Ration Card నంబర్తో సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ Ration Card నంబర్ టైప్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు Ration Card డీటెయిల్స్ కనిపిస్తాయి. ఇదే మన Ration Card. దీనిని స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను అందిస్తున్న కంటెంట్ యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.